నేను చెప్తా ఈడేవడు నేను చెప్తా ఏయ్ ఇది కూడా మందికి ఎక్కువైనట్టుంది బయట దేశండి నీ పేరు వెంకటేష్ నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు అంజలి అబ్బోటి మీ నాన్న పేరు కృష్ణారావు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో హెడ్ క్లర్క్ అంజలి వాళ్ళ నాన్న పేరు శివప్రస అంజలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో లంక్ అంత కొ అతను వాడే ప్రతి కార్ నెంబర్ డబల్ సిక్స్ డబల్ సిక్స్ ఇవన్నీ నీకు ఎలా తెలుసు ఇవే కాదు నువ్వు అడిగే ఆ ప్రశ్నకి సమాధానం నా ఒక్కడికే తెలుసు నేనేం చేస్తుంటారు ఏటీఎం సెంటర్లో గార్డని పాపకి ఏమైంది జీతం ఎంత వస్తుందో కట్టింగ్స్ అన్ని పోను ఒక ఐదు వేలు పాపకేమైంది డబ్బు సాయం చేసేవాళ్ళు వాళ్ళు ఎవరన్నారా ఎవరు లేరు పాపకి ఏమైంది సారీ పాపకి ఏమైంది డాక్టర్ అక్యూట్ మైలాడ్ లుకేమియా అంటే ఇది ఒక రకమైన క్యాన్సర్ క్యాన్సరా ఇంకా ప్రైమరీ స్టేజ్లోనే ఉంది కాబట్టి ట్రీట్మెంట్ చేయొచ్చు కాకపోతే బోన్ మెరో ట్రాన్స్ప్లాంట్ చేయాలి అది కూడా వన్ ఇయర్ లోపు ఇక్కడ సరైన సర్జన్ కూడా లేడు స్పెషల్గా యూకే నుంచి పిలిపించాలి ఇదంతా చాలా ఖర్చుతో కూడిన ప్రాసెస్ ఎంత అవుతుంది డాక్టర్ పోస్ట్ ఆపరేషన్ ఎక్స్పెన్సెస్తో కలిపి సుమారు పది లక్షల దాకా అవుతుంది సర్జరీ ఇంకా టైం ఉంది కాబట్టి ఈలోగా మీరు ఆ ఏర్పాట్లు చేసుకోండి ఏం చెయ్యలేని పరిస్థితి నెలకి ఐదు వేలు సంపాదించే నేను పది లక్షలు ఎక్కడి నుంచి తేవాలి ఆలోచించడానికి భయంగా ఉంది ఏంటల్లి చచ్చిపోవడం అంటే ఏంటి నాన్న చచ్చిపోడువా చచ్చిపో ఏంటి ఎవరు చచ్చిపోవడం ఎందుకు చచ్చిపోవడం నేను చచ్చిపోతున్నా అంత నర్స్ నర్సంటీ చెప్తుంటే విన్నాను అది అది వేరే వేరే పిల్ల గురించి చెప్పింది పింకీ అంటే నేనే కదా నీకొక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకున్నాను మర్చిపోయానబ్ వదిలే నీకు చెప్తే నువ్వు అందరికీ చెప్పేస్తావు ప్లీజ్ నాన్న ఎవ్వరికీ చెప్పండి నాన్న ప్రామిస్ ఇది టాప్ సీక్రెట్ మొన్న నేను నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసా జరిగింది ఓరిన వర్షం గాలి కట్ ఏటీఎం డోర్ తెరుచుకుని ఒక బుజ్జి బాబు లోపలికొచ్చాడు నీకంటే తక్కువ ఉన్నాడు వాడు నా వైపే చూస్తున్నాడు నేను వాడి వంకే చూస్తున్నాను అలా దగ్గరకొచ్చాడు వర్షం కదా లోపలికి వస్తే వచ్చాడని రానిచ్చాను వచ్చిన వాడు ఊరికే ఉన్నాడా ఆ బటన్ ఈ బటన్ నొక్కి ఆ ఫైల్ పారేసి ఈ ఫైల్ విసిరేసి అది చేసి ఇది చేసి నానా అల్లరి చేశాడు బ్యాడ్ బాయ్ నాకు పిచ్చి కోపం వచ్చింది ఫట్ నన్ను కొడదాం అనుకున్నాను అంతే ఫట్ పారిపోయాడు వాడు పారిపోతే నేను ఊరుకుంటానా నేను పరిగెత్తాను వాడు పరిగెడుతున్నాడు నేను పరిగెడుతున్నాను పట్టుకున్నాను అంతే కర్ర తీసి కొట్టబోయేసరికి ఆ బాబు అలా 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 పెరిగి పెద్దగా అయిపోయాడు ఈ హాస్పిటల్ అంత పెద్దగా అయిపోయాను ఇంతకి ఆ బాబు ఎవరో తెలుసా నేను చెప్పు చెప్పు శ్రీకృష్ణుడు ఆయన ఎవరో ప్రసాదు ఇంతకాలం నన్ను నమ్ముకుని పూజలు చేశావు కదరా నీ భక్తికి మెచ్చి నీకోటిస్తున్నాను అన్నాడు ఏమిచ్చాడు చెప్పు ఈ లాకెట్ ఇచ్చాడు ఇది వేసుకుంటే నేను నీతో పాటు ఉన్నట్టే నీకు భయం నొప్పి ఏమి ఉండవని చెప్పాడు ఎంత బాగుందో నీకు కావాలా ఇస్తావా సరే నాకు ఏం కాదు కదా ఏమీ కాదమ్మా ఆ కృష్ణుడే నిన్ను కాపాడతాడు సరే ఆ పాపకి ఇంజెక్షన్ చేయాలి ఇంజెక్షన్ నొప్పిగా లేదు నన్నా ఎలాగైనా పాపను ప్రతికించుకోవాలి ఏం చేసైనా సరే డబ్బు సంపాదించాలి ఆ క్షణమే మస్కట్ వెళ్ళాలని డిసైడ్ అయ్యాను మరి అంత దూరం వెళ్ళాలంటే డబ్బులు పాప పేరు మీద పోస్ట్ ఆఫీస్ లో ఒక డెబ్బై వేలు దాకా దాచాను అవి సరిపోతాయి వెళ్ళడానికి పాపను అందాక ఎక్కడ ఉంచుతావురా నేను వీలైనంత త్వరలో వచ్చేస్తాను పాప జాగ్రత్త వెళ్ళమ్మా రామ్మా నువ్వు భయపడుతున్నా నేను బానే ఉంటాను ఊరెళ్తున్నావు కదా ఈ కృష్ణుని నీతోనే ఉంచుకో నా బంగారు నా తల్లి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మస్కట్ వెళ్లే ప్రయత్నం మొదలుపెట్టాను అవునండి అంత సవ్యంగా జరుగుతుంది అనుకుంటున్న సమయంలో నేను ఒక అడుగు ముందుకేసాను అనుకునే లోపే నా దురదృష్టం రెండు అడుగులు వెనక్కి వెనక్కి వెళ్ళడం తప్పితే నా దగ్గర ఇంకో దారి లేదు జేబులో పైసా లేదు చేసేదేమీ లేక దగ్గరలో ఉన్న స్టేషన్కి చేరుకున్నా అయ్యో స్వామి ఎలా తగ్గుతున్నావో ఆ డొక్కలు చూడు ఎలా ఎండిపోన్నాయో వద్దు స్వామి ఆ పాడు గంజాయొద్దు అది తాగి తాగి నా పెనువుడు సచ్చిపోన్నాడు పిచ్చి రత్తాలు జనన మరణాలు నీలాంటి మానవులకు నీకు ఒకే ప్రాణము ఒకే దేహము కానీ నేను అలా కాదు నాకు పరకాయ ప్రవేశము తెలుసు ఈ దేహము శిథిలమైన మరుక్షణము నా ఈ ఆత్మ మరొక దేహములోకి ప్రవేశిస్తుంది అవును రక్తాలు నేను ఈ కాలము నాటివాణ్ణి కాదు వాపరయుగముటివాడను శ్రీకృష్ణుడు బలరాముడు ఉచయాణుడు వసంతుడు నేను మేమందరము వారికలో గోవులు కాసుకుంటూ ఆనందంగా ఉండేవాళ్ళం కొన్ని వేల దేహములు మార్చి ఇప్పుడు ఈ దేహములోకి చేరాలి రక్తాలు నువ్వు అనవసరంగా నా ఆరోగ్యం గురించి కంగారు పడకు ఇంకా నువ్వు పో ఏటో స్వామి గంజాయి మానం అంటే మాకు అర్థం కాని కథలన్నీ చెప్తావు సర్లే ఇదిగో కనీసం ఇడ్లీ అన్నా తిను వస్తాను ఏటో పిచ్చి మాలోకు ఆ బైరాగి చెప్పిన పిట్ట కథ విన్నాక ఇంత బాధలోనూ నాకు నవ్వొచ్చింది